అందరికీ నమస్కారం. కర్కాటక రాశిలో జన్మించిన మీ జీవితాన్ని గొప్పగా మార్చివేసే ఒక గొప్ప జ్యోతిష్య రహస్యాన్ని ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. మీ వ్యక్తిగత జాతకం ప్రకారం మీ రాశి యొక్క అధిపతిని అనేక విధాలుగా ఆరాధిస్తూ మీ రాశి అధిపతి యొక్క అనుగ్రహాన్ని పొందటం వలన మీకు విశేషమైన గ్రహబలం, అదృష్టబలం, జాతక బలం మరియు యోగ బలం లభిస్తుంది అన్నది పూర్తిగా నిరూపితమైన జ్యోతిష్య రహస్యం. మీ రాశ్యాధిపతి అనుగ్రహం లభించడం వలన మీ కష్టాలు తొలగిపోవడమే కాక విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశిలో జన్మించిన మీరు కర్కాటక రాశి అధిపతి అయిన చంద్రుని అనుగ్రహాన్ని పూర్తిగా పొందడం కొరకు ఆచరించాల్సిన అనేక పరిహారాలను ఈ వీడియోలో తెలుపుతున్నాము. ఈ వీడియోలో మీరు తెలుసుకునే పరిహారాలు మీ జీవితాన్ని మంచి మలుపు తిప్పడానికి మరియు మీ జీవితంలో మరింత సానుకూలతను తీసుకురావడానికి ఒక మార్గదర్శకత్వంలా పనిచేస్తుంది. చంద్రగ్రహం యొక్క అధిష్టాన దేవత పార్వతీదేవి అమ్మవారు. సోమవారం రోజులలో శివాలయాలు, శివుని పుణ్యక్షేత్రాలు దర్శించి పార్వతీదేవి అమ్మవారిని, శివుడిని పూజించాలి. శివునికి అభిషేకాలు చేయాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి చంద్రుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. శివుడు మరియు పార్వతీదేవి శ్రీ లలిత అమ్మవారి యొక్క మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. సోమవారం రోజున నియమంగా ఉండాలి. సోమవారం నాడు ఉపవాసం కూడా ఆచరించవచ్చు. చంద్రుని అనుగ్రహం కొరకు పౌర్ణమి రోజు చంద్రోదయం తర్వాత ధూపదీప నైవేద్యాలతో మీ ఇంటి డాబాపై ప్రత్యక్షంగా చంద్రుణ్ణి పూజించాలి. పాలు, పంచదార, బియ్యంతో చేసిన పాయసాన్ని చంద్రునికి నివేదించి చంద్రకిరణాలతో ఉత్తేజితమైన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. పౌర్ణమి రోజు చంద్రోదయం తర్వాత పార్వతీదేవి యొక్క అత్యంత శక్తివంతమైన అవతారమైన శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించాలి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. ప్రామాణిక జ్యోతిష్య గ్రంథాల ప్రకారం చంద్రగ్రహానికి మరొక అధిష్టాన దైవం వరుణ, అంటే వరుణదేవుడు. విశ్వజలాలు, వర్షము, ఆకాశం మరియు భూమి యొక్క దేవుడు. సోమవారం రోజులలో మరియు శతభిష నక్షత్రం ఉన్న రోజులలో ఓం వరుణాయ నమః అన్న వరుణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. శివాలయాలకు వెళ్ళి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించడం మరింత శుభప్రదం. పౌర్ణమి రోజులలో కూడా ఈ మంత్రాన్ని పఠించాలి.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు దేవాలయాల్లో కొబ్బరికాయను కొట్టారంటే కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలవుతుందో అదే విధంగా మీ దోషాలు కూడా పగిలి ముక్కలై మీ నుండి తొలగిపోతుంది. కావున జాతక దోష నివారణల కొరకు మరియు గ్రహబలం కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయను కొట్టాలి. చంద్రుని అనుగ్రహం కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన చంద్రుని మంత్రాలను డిస్క్రిప్షన్లో తెలిపిన ప్రకారం క్రమం తప్పకుండా పఠించండి. చంద్రుని అనుగ్రహం కొరకు మాతృమూర్తిని మరియు మాతృ సమానమైన స్త్రీలను గౌరవించాలి. వారికి సేవలు చేయాలి. పాలు, మజ్జిగ వంటివి పేదలకు, పిల్లలకు పంపిణీ చేయాలి. బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను, బియ్యము, పాలు, చక్కెరతో చేసే తీపి పదార్థాలను పేదలకు, పిల్లలకు పంపిణీ చేయాలి. బియ్యమును నీటిలో నానపెట్టి గోవులకు తినిపించాలి. చంద్రుని అనుగ్రహం కొరకు సోమవారాలలో, పౌర్ణమి తిథులలో గోమూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పేడ, ఆవు నెయ్యి, శంఖములు, మంచి గంధములు, స్ఫటికము వీటిలో మీకు లభించిన వాటిని నీళ్ళలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. సోమవారాలలో తెలుపు మరియు వెండి రంగు దుస్తులను ధరించాలి. చంద్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న సోమవారాలలో, పౌర్ణమి తిథులలో బియ్యము, సీసం, ముత్యములు, తెల్లని వస్త్రం, నేయితో నింపిన కలశం మరియు ఆర్థిక విరాళాలు వీటిలో ఏదైనా ఒకటి దేవాలయాలు, ఆలయ పూజారులు, అనాథ శరణాలయాలు మరియు అత్యంత పేదరికంలో ఉన్న వ్యక్తులకు దానం ఇవ్వండి. లేదా మీరు ఇవ్వగలిగినంత ఆర్థిక విరాళం ఆన్లైన్ చెల్లింపు ద్వారా ఏదైనా ప్రసిద్ధ ఆలయానికి పంపండి. చంద్రుని విశేష అనుగ్రహం కొరకు ఉపవాసం, చంద్రుని వస్తువుల దానం, చంద్రగ్రహానికి సంబంధించిన వస్తువులతో స్నానం, దేవాలయాల సందర్శన, చంద్రుని అనుగ్రహాన్ని ప్రసాదించే మంత్రాలు మరియు స్తోత్రాల పఠనం వంటివి రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు సోమవారాలలో కలిసి వచ్చే రోజులలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.